atthalenikodaluutthamuraalu ఓలమ్మ, కోడల్లేని అత్త గుణవంతురాలు. ఆహా ఊహు ఆహా ఊహు. atthalenikodaluutthamuraalu ఓలమ్మ, కోడల్లేని అత్త గుణవంతురాలు. కోడల కోడల కొడుకు పెళ్ళామా ఓలమ్మ, పచ్చి పాల మీద మీగడేదమ్మా, ఆ వేడి పాలల్లోన వెన్న ఏదమ్మా. ఆహా ఊహు ఆహా ఊహు. అత్తమ్మ నీ చేత ఆరడే గాని ఓలమ్మ, పచ్చి పాల మీద మీగడుంటుందా, ఆ వేడి పాలల్లోన వెన్న ఉంటుందా. ఆహా ఊహు ఆహా ఊహు. atthalenikodaluutthamuraalu ఓలమ్మ, కోడల్లేని అత్త గుణవంతురాలు. ఆహా ఊహు ఆహా. వంట ఇంటిలోన ఉట్టి మీదుంచిన సున్నుండలేమాయే కోడల, మినప సున్నుండలేమాయే కోడల. ఆహా ఓహో ఆహా ఓహో. ఇంటికి పెద్దైన గండు పిల్లుండగా ఇంకెవరు వస్తారే అత్తమ్మ, వేరే ఇంకెవరు తింటారే అత్తమ్మ. చీపో నీ జిమ్మడ, ఉండు నీ పని చెబుతా. కొరివితో అత్తమ్మ గుమ్మానికంతా వచ్చింది, పొమ్మని కాలంతా కుట్టింది తేలు. అయ్యో అబ్బా అయ్యో అమ్మా, ఆ ఎందుకీ పోరని ఏడుస్తూ మా అత్త మంచిదాని మళ్ళీ మళ్ళీపోయింది. ఆ ఎందుకీ పోరని ఏడుస్తూ మా అత్త మంచిదాని మళ్ళీ మళ్ళీపోయింది. ఆహా ఊహు. atthalenikodaluutthamuraalu ఓలమ్మ, కోడల్లేని అత్త గుణవంతురాలు. ఆహా ఊహు ఆహా.